సంగారెడ్డిలో సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ర్యాలీ. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఆధ్వర్యంలో కార్మికులపై బీజేపీ కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కరాముల ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి సుందరయ్య భవన్ నుండి ఐబీ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా చుక్కరాములు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం వెంటనే ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరునే ఉంచి కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే విత్తన, విద్యుత్ సవరణ బిల్లులతో పాటు భీమా రంగంలో వంద శాతం ఎఫ్డీఐల పెట్టుబడులను ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఐక్య ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున్, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి సాయిలు, బి మల్లేశం, సిఐటియు నాయకులు యాదగిరి, రాజయ్య, మాణిక్యం, ప్రవీణ్, పాండురంగారెడ్డి, ప్రసన్న, మల్లారెడ్డి, విఠల్, జయరాజ్, రాజయ్య, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేబర్ కోడ్స్ తీసుకొచ్చి నవంబర్ ఇరవై ఒకటి నుంచి అవి అమలు చేస్తున్నట్టుగా ప్రకటించారు. కార్మిక వర్గం ఇప్పటికే ప్రతిఘటిస్తుంది, పోరాడుతున్నది. దీనికి తోడు గ్రామీణ ప్రాంతంలో యూపీఏ గవర్నమెంట్కు ఆనాడు వామపక్షాల మద్దతుతోటి కనీస ఉమ్మడి కార్యక్రమంలో మరి గ్రామీణ పేదల్ని ఆదుకోవాలి, వాళ్ళకు పనులు దొరకట్లేదు, పనులు గ్యారంటీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టము ఎంతో కొంత రక్షణ ఇస్తుంది. మనకు కరోనా లాంటి మహమ్మారులు వచ్చిన సందర్భంలో కూడా గ్రామీణ ప్రాంతంలో పేదలకు రక్షణగా ఈ చట్టం తోడ్పడ్డది. మరి అట్లాంటి చట్టాన్ని బలోపేతం చేయాలని మేము అడుగుతా ఉన్నాం, ఆ జీతం పెంచాలని మేము అడుగుతున్నాం. కానీ అలా నరేంద్ర మోడీ మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేశారు. ఇవాళ దీనికి జీరామ్జీ పేరుతో ఒక దేవుడి పేరు తగిలిచ్చి ఇవాళ ఈ చట్టాన్ని బలహీనం చేశారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇవాళ అబద్ధాలు చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. లేబర్ కోడ్స్ ఎందుకు తెచ్చినామంటే కార్మికులకు మంచి చేయడానికి అని చెప్తుంది. ఏం మంచి జరుగుతుంది? మూడు వందల మంది కంటే తక్కువ ఉన్న కార్మికులను ప్రభుత్వం ఎప్పుడైనా తీసేయొచ్చట, కంపెనీ మూసేయొచ్చట. ఇది మంచిగా చేసినట్ట? ఇప్పటిదాకా వంద దాటితే రక్షణ ఉంది మాకు. అట్లాంటి కంపెనీలు మూసేయకూడదు. కార్మికులను తీసేయాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి. నువ్వు మాకు రక్షణ లేకుండా చేసి ఇవాళ పేపర్లలో పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తా ఉన్నాడు. ఇవాళ గ్రాట్యుటీ అట ఒక సంవత్సరం అయిపోగానే ఇస్తాడట. ఎవరికి ఇస్తావు? Fixed term employees. ఇప్పటి నుంచి పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. ఇక సంవత్సరము రెండు సంవత్సరాలే కొలువులు చేసుకోవాలి, వాళ్ళ గ్రాట్యుటీ ఇస్తాడట. మోసం చేస్తా ఉన్నాడు. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు యాభై మంది కంటే తక్కువ ఉంటే లైసెన్సులు అవసరం లేదు. చట్టబద్ధంగా వాళ్ళకి ఏ రక్షణ ఉండదు. ఏ రకంగానైనా దోపిడీ చేసుకోవచ్చు. ఇదా ఇవాళ నువ్వు కార్మికులకు ఉద్ధరిస్తున్న పరిస్థితి. అట్లాగే మరి అలా గ్రామీణ పేదల్ని దెబ్బకొట్టడానికి ఉపాధి హామీ చట్టానికి కూడా అదే తప్పులు చెప్తున్నాడు. అట్లాగే ప్రచారం మోసం చేస్తున్నారు. నూట వంద రోజులున్న దాన్ని అంట నూట ఇరవై ఐదు రోజులకు పెంచినామని చెప్తున్నారు. కానీ వాస్తవంలో ఏం చెప్తున్నారు మీరు? వ్యవసాయ పనులున్న అరవై రోజులల్లా ఈ చట్టం అమలు కాదని చెప్తున్నారు. అంటే మిగిలింది ఎంత? వందకు లోపు పని దినాలే. నువ్వు అది కూడా సరిగా ఇస్తే ఈ రకంగా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఇప్పుడున్న చట్టంలో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని నిధులు ఇస్తుంది. ఇప్పుడు నలభై శాతం రాష్ట్రం ఇవ్వాలి, అరవై శాతం కేంద్రం ఇస్తుందట. రాష్ట్రాల దగ్గర డబ్బులున్నాయా? జీఎస్టీ అంతా నీ ఖజానాకే తీసుకుపోతున్నావు కదా, డబ్బులన్నీ నీ దగ్గరనే ఉన్నాయి కదా. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులకు జీతాలు ఇచ్చుకోలేము, మా దగ్గర డబ్బులు లేవని మొరబెడతా ఉన్నారు. వాళ్ళ మీద ఉపాధి హామీ కార్మికుల భారం కూడా వేస్తే వాళ్ళు ఆ భారం తీసుకుంటారా? అంతిమంగా ఈ చట్టం లేకుండా చేస్తున్నారు. ఉపాధి హామీ నిర్వీర్యమైపోతుంది. అట్లాగే ఇవాళ రైతాంగం మీద విత్తనాల చట్టానికి సవరణ తీసుకొచ్చారు. మల్టీనేషనల్ కంపెనీలు యథేచ్ఛగా విత్తన వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు రక్షణగా ఉన్న నిబంధనలన్నీ తొలగించారు. అట్లాగే విద్యుత్ సవరణ బిల్లు పెట్టారు. ఇది రేపు అమల్లోకి వస్తే స్మార్ట్ మీటర్లు వస్తాయి. స్మార్ట్ మీటర్లు రావడం అంటే ప్రతి ఒక్కడు బిల్లు కట్టాల్సిందే. ఉచిత కరెంట్లు ఉండవు, సబ్సిడీలు ఉండవు. అట్లాగే ఇప్పటిదాకా బహుళజాతి ప్రైవేట్ కంపెనీలు ఉత్పత్తిలో పాల్గొని లాభాలు చేసుకుంటున్నారు. రేపు ఈ చట్టం అమల్లోకి వస్తే పంపిణీలో కూడా ఇవాళ ప్రైవేట్ కంపెనీలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఇవాళ రైతాంగానికి ఎదురవుతున్నాయి. వీటితో పాటు మధ్యతరగతి ప్రజల మీద ఇవాళ ఇన్సూరెన్స్లోకి వంద శాతం విదేశీ పెట్టుబడి రావచ్చట. మన జీఎస్టీ ఏం, మన ఎల్ఐసి ఏమవుతుంది, మన జిఐసీలు ఏమవుతాయి? ఇవాళ మొత్తం మీద మెడికల్ రంగంలో ఈ ఇన్సూరెన్స్ వ్యాపారానికి ద్వారాలు తెరుస్తూ ఉన్నారు. అందుకే ఈ చట్టాలన్నీ రద్దు కావాలని వ్యవసాయ కార్మికులు వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ చట్టాలని ఉపసంహరించాలని చెప్పి మూడు సంఘాల ఆధ్వర్యంలో కోరుతా ఉన్నాం.